ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఇది చాలా స్పెషల్ వీడియో. నా ఛానల్కి మానిటైజేషన్ పూర్తయింది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ కూడా పూర్తి చేసుకొని మానిటైజేషన్ పూర్తి చేసుకున్నానండి. ఈ విషయాన్ని మీతోనే ముందు షేర్ చేస్తాను. అంతకన్నా ముందు మా వారితో చెప్పి ఆయన ఎక్స్ప్రెషన్ ఏంటో, ఆయన ఏమంటారో ఒక్కసారి విందామా? మరి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం, మా వారికి చెప్దాం రండి. ఏమండే శ్రీవారు, ఏమండి, మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్ పూర్తి చేసుకున్నా తెలుసా నా ఛానల్కి.
ఉమ్. ఆ, అవునా?
అవును,
ఆ,
చాలా హ్యాపీగా ఉంది. నువ్వేమనుకుంటున్నావు? నేను పూర్తి చేయగలుగుతా అనుకున్నావా?
అనుకున్నా. ఎందుకు అనుకోలే?
అవునా?
ఆ,
మరి ఎప్పుడు చే మొన్న ఎప్పుడు ఫోన్ పట్టుకుని కూర్చుంటావు అని నన్ను విసుక్కునేవాడు కదా, మరి ఇప్పుడు ఎలా పూర్తి చేశాను?
కష్టపడ్డా పూర్తయింది అది.
మరి నా కష్టంలో మరి నాకు ఇంత కష్టపడి వాచ్ అవర్ పూర్తి చేశాక మరి నాకు పార్టీ ఏం లేదా?
పార్టీ ఎందుకు ఇస్తాలే, సాయంత్రం పార్టీ.
ఏమి ఇస్తావు? ఏం పార్టీ
ఏదో పార్టీ ఇస్తాం. ఏ పార్టీ అంటే ఏం చేస్తావు?
అంటే చెప్తే ప్రిపేర్ అయ్యి ఉందామని. ఏం పార్టీ ఇస్తావా? ఇంకా ఇప్పటి నుంచే భోంచేయకుండా వెయిట్ చేద్దామని.
పులావ్,
మరి ఇప్పటి నుంచే భోంచేయకుండా ఉన్నా ఫుల్గా తిందామా?
ఆ, బిర్యానీ తెస్తాను సాయంత్రం. ఆ.
అదండి, ఇప్పుడు నాకు మానిటైజేషన్ అయింది కదా, మా వారు చూసారు ఎలా రియాక్ట్ అయ్యారు.